కీర్తనలు ముప్పై ఏడు ఐదు. నా ప్రభువా, నా దేవా, నీ అపారమైన కృపతో నాకు తోడయుండి నన్ను బలపరచి నీతియగు నీ దక్షిణ హస్తముతో నన్ను ఆదరించి సజీవునిగా నేటి ఉదయంన మిమ్మల్ని స్తుతించుటకు నన్ను ఏర్పరచుకున్న మీ అపరిమితమైన ప్రేమకై కృతజ్ఞతలు. సర్వశక్తుడవైన దేవా, నాకు ఏ ఏమి అవసరమో, నేను ఏ పరిస్థితుల్లో ఉన్నానో నీకు ముందే తెలిసినవాడివి. తలంపు నా మదికి రాకమునుపే దానిని తండ్రి అయినా ఎరిగినవైనా తండ్రి, నా మార్గమునకు మీకు అప్పగిస్తున్నాను. నీ చిత్తంలో నన్ను నడిపించు ప్రభువా. సరి అయిన సమయంలో మేలైనది అనుగ్రహించే దేవా, నిన్నే నమ్ముకొని ఉన్నాను. నా కార్యమును నీ చిత్తంలో నెరవేర్చమని మీ ప్రియ కుమారుడైన యేసుని నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్.